Chegunta మండల కేంద్రంలో ప్రముఖ సంఘ సేవకులు అయిత పరంజ్యోతి తన పుట్టినరోజును పురస్కరించుకుని చలివేంద్రం ఏర్పాటు చేశారు. బాటసార్ల దాహం తీర్చడం నాకు ఎంతగానో ఆనందంగా ఉందని వారన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ Chegunta market committee chairman Rajanaku Praveen Kumar, society director Aitha Raghuramulu, Kashaboina Sudhakar, Bhagyaraju, Jukanti Raju Goud, Stalin, Narsimlu, Burra Agam, Erra Yadagiri, Mallesh, Kammari Venkatesham, Sandrugu Narsimlu, Somaraju తదితరులు పాల్గొన్నారు.
గారు మన సంఘ సేవకుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చలివేంద్రంతో పాటు మజ్జిగ కేంద్రం కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషం. ఎన్నో కార్యక్రమాలు నేను చూస్తున్నా. పరంజ్యోతి గారు అనేక కార్యక్రమాల్లో చేగుంట ప్రజలకు అందుబాటులో ఉండుకుంటూ అనేక సంఘ సేవ కార్యక్రమాలు ఎంతో మందికి ఆపదలో ఉన్న వారికి కూడా అనేక విధాలుగా సహకారం చేస్తున్నందుకు మా మిత్రుడైన పరంజ్యోతి గారికి మా జన్మదిన మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామ నివాసుడైన మా ఆపద్ బాంధవుడు, అందరికీ ఎల్లవేళలా అండదండగా ఉన్నటువంటి అయిత పరంజ్యోతి గారి జన్మదిన శుభ సందర్భంగా చేగుంట గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అన్న అంటే ఉన్నా అన్నట్టుగా ప్రతి విషయంలో నేను ఉన్నా అనే ధైర్యం ప్రతి ఒక్కరికి చెప్పదగే వ్యక్తి అంటే ఏకైక వ్యక్తి అంటే మా పరంజ్యోతి అన్న గారు. ఆయన ఎప్పుడైనా ఎవరి ఆపత్తి సంపత్తులు ఉన్నా కానీ నేనున్నా, మీరు అధైర్య పడకండి అని చిన్న పిల్లకాడ నుంచి బడిపోయే పిల్లల నుంచి మొదలుకుంటే ముసలి వాళ్ళ వాళ్ళకు కూడా అమ్మ నేను ఉన్నా, మీకు ఎందుకు మీరు ఏమి ఇబ్బంది పడ్డా కానీ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ నాకు చెప్పండి అని చెప్పి హాస్పిటల్కి కానీ మన ముసలి వాళ్ళకు వృద్ధులకు దుప్పట పంపిణీ కానీ అనేక కార్యక్రమాలు చేసినటువంటి అన్నగారికి జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.